హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ కొత్త రకమైన ఫ్లవర్ అనేది, ఈ కొత్త రకమైన వర్క్ అనేది కుట్టే ముందు my dear
friends, కొత్త వర్క్ అనేది మీకు చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది ఒక కుట్టు వేసిన తర్వాత ఒక చమ్కీ అనేది ఇలా తీసుకోండి సూదితో. ఈ సూదితో తీసుకున్న తర్వాత ఏంటంటే ఇలా లాగండి. లాగిన తర్వాత మరొక కుట్టు అనేది వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇంకో కుట్టు అనేది ఇలా వేయండి. వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా ఇలా తీసుకోండి. తీసుకుని ప్రతిదీ కూడా చమ్కీలు అనేవి దగ్గరకు తీసుకుంటూ ఇలా అనేది వెళ్ళిపోవడమే. ఈ రౌండ్ రింగ్ అంతా చుట్టూ వెళ్ళిపోవడమే. చూసారా, ఇలా ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. ఇలా చూసారా, ఇది ఈ చమ్కీ అనేది ఇలా, ఇది జరీ అనేది సూదిలోనే ఉండాలి, అర్థం చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు అనేది ఇలా వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూసారా, ఈ చమ్కీ అనేది మళ్ళీ పట్టుకుని లాగుతున్నాను చూడండి. పూర్తిగా ఏంటంటే ఏం చేయాలంటే ఈ సూదితో ఏదైతే జరీ ఉందో అది తీసుకెళ్ళిపోవడమే. తీసుకెళ్ళిపోయి మెల్లింగా అలా తీసుకొచ్చేయడమే వెనక్కి. వెనక్కి వచ్చేసిన తర్వాత చూడండి, ఇలా అనేది వేసి కుట్టు అనేది మరో కుట్టు వేసి మరొకటి జరీతో ఇలా వెళ్ళి ఇంకోటి అనేది ఇలా తీసుకోవడమే. తీసుకుని మళ్ళీ ఇలా సూత్తో ఇలా లాక్కోవడమే. ఇదే కొత్త వర్క్ అనమాట. న్యూ వర్క్ అనేది ఏంటంటే ఇలా అనేది చేయాలి. చేస్తే ఆ చమ్కీలు అనేవి 100% అలాగే ఉంటాయి. ఇప్పుడు రౌండ్గా కుట్టేసిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా గమనించి చూడండి ఎంత దూరం ఉంది అది. నేను దాన్ని ఏం చేశాను, ఇలా అని కింద దారం అనేది లాగుతున్నాను. లాగేటప్పటికి కరెక్ట్గా లైన్లోకి వచ్చేసింది. ఇలా అనేది చమ్కీలు అనేవి చమ్కీ మీద కుట్టు అనేది చైన్ స్టిచ్ అనేది ఇలా కుడతారనమాట, ఓకేనా. చూసారా, ఇలా మగ్గం వర్క్లో ఈ చైన్ స్టిచ్ అనేది చమ్కీల మీద వర్క్ అనేది, దీనికి ఇంకో వర్క్ అనేది చూపిస్తాను చూడండి. చూడండి ఫైనల్గా ఏంటంటే ఇలా అనేది సూదిలోంచి తీసుకొస్తున్నా. ఒక నైస్గా పట్టుకోవాలి, సూది అనేది గీత పడకూడదు క్లాత్ మీద. అలా అనేది వేసిన తర్వాత మరొకటి ఈ ఫైనల్ కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇక్కడ అనేది ఎండ్ అయిపోయింది చూసారా. ఇక్కడ అనేది కంప్లీట్ చేశాను. చేసేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ ముడి వేసేసిన తర్వాత దీంట్లో కలిసిపోయిన తర్వాత ఇలా కొంచెం లోపలికి ఇలా అనండి, ఈ ముడి కూడా కనిపించదు, ఈ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట ఇది కూడా, ఓకేనా. ఇప్పుడు ఏం చేయాలంటే వర్క్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే బీడ్స్ అనేవి మూడు మూడు తీసుకోండి. తీసుకుని ఒక కుట్టు వేయండి చాలు. మళ్ళీ మూడు అనేవి వదిలేయండి. బీడ్స్ అనేవి వదిలేసిన తర్వాత చివర్లో ఒక కుట్టు అనేది వేసేయండి. చూసారా, సమానంగా వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేయాలి మీరు,
మళ్ళీ అనేది ఆ కాటన్ దారంతో డైరెక్ట్గా అటు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ అనేది మళ్ళీ చూడండి, ఇక్కడ అనేది ఆ దారాలు అనేవి ఇలా వచ్చిన తర్వాత ఇంకో ఒక కుట్టు అనేది వేసేయండి. వేసేసిన తర్వాత మూడు అనేవి తీసుకోండి. మూడు అనేవి ఇలా తీసుకున్న తర్వాత మరొక కుట్టు
అనేది ఇలా ఇలా కుట్టొచ్చు. అర్థమైందా? సింగిల్గా కూడా కుట్టొచ్చు. కాదు మేము ఇలా కుట్టుకుంటాం అన్నా కూడా ఈ పద్ధతి కూడా డైరెక్ట్గా కూడా రెండు రెండు వేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఇలా అనేది కుట్టు వేసాను, ఈ మూడు అనేవి లాగుతున్నాను చూడండి.
చూడండి, ఇలా డైరెక్ట్గా వెళ్ళి ఈ కుట్టులోకి వెళ్ళి ఇలా ఇలా మూడు మూడు అనేవి వేసేయవచ్చు. ఇది కూడా కొత్త వర్క్ అండి. ఎందుకు కొత్త వర్క్ అంటున్నా అంటే మీకు చివర్లో తెలిసిద్ది వర్క్ అంటే ఏంటో, అసలు కొత్త వర్క్ అని ఎలా వచ్చింది సర్కిల్ అనేది తెలుస్తుంది. చూసారా, కుట్టు వేసాను, మళ్ళీ మూడు అనేది బీట్స్ అనేవి వెనక్కి వేసాను. తీసుకుని మళ్ళీ అటువైపు చివరి దాకా వేసేయవచ్చు. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది కుట్టి వేసిన తర్వాత మూడు అనేవి ఇలా వదిలిన తర్వాత మూడు బీట్స్ అనేవి ఈ హోల్లో పెట్టిన తర్వాత మళ్ళీ మూడు బీట్స్ అనేవి వదలాలి. వదిలిన తర్వాత వెనక్కి వచ్చేయడమే. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఒక కుట్టు వేసి ఇలా చమ్కీ హోల్లోకి ఈ మూడు మూడు బీట్స్ అనేవి ఇలా పట్టుకుని ఈ హోల్లోకి చమ్కీ హోల్లోకి ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ మూడు అనేవి బీట్స్ అనేవి వదిలేసిన తర్వాత వెనక్కి మళ్ళీ ఇంకో కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు ఇలా వేయండి చాలు. చూడండి ఎంత ఈజీయో. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక కుట్టు వేసిన తర్వాత ఈ చమ్కీ హోల్లోకి వేసేయాలి. వేసిన తర్వాత మళ్ళీ అనేది అంతే. చాలా చాలా easy work my dear friends. మూడు అనేవి వదలడం, హోల్లోకి చమ్కీ హోల్లోకి వేయడం, మళ్ళీ మూడు బీట్స్ అనేవి వేసేయడం, అంతే, ఇంకేం లేదు వర్క్ అనేది. ఆ చమ్కీ వర్క్ కూడా కొత్తగా మీకు అనిపిస్తుంది కదా చూసారా, దాన్ని బేస్ చేసుకుని వేయడం. మరొకటి అనేది ఇటువైపు కూడా మళ్ళీ ఇలా కూడా వేసుకోవచ్చు, రెండు రకాలుగా వేయవచ్చు. ఇలా రెండు రకాలుగా వేసుకోవచ్చు, రెండు విధాలుగా. ఈ విధానమే మీకు కరెక్ట్గా ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇలా అనేది వేసిన తర్వాత కుట్టు అనేది చమ్కీ హోల్లో మళ్ళీ ఇలా మూడు అనేవి ఇలా అనేది వేసేసిన తర్వాత కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. ఇప్పుడు వర్క్లో ఏంటి మీకు తేడా ఏం కనిపిస్తుంది? ఈ లైన్ అనేది చూసారా ఎంత క్లారిటీగా కనిపిస్తుందో, ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ లైన్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుంది మీకు, ఏదైతే జర్దోసి జరీ అనేది కనిపిస్తుంది. కనిపించేటప్పుడు ఈ లైన్ అనేది ఇదే అట్రాక్షన్ అనమాట వర్క్కి. దాని తర్వాత ఏంటో నేను చూపిస్తాను.
క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేది తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు 100.
ఫ్రెండ్స్, ఇలా అనేది తయారైన తర్వాత ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే మీరు 5 5 10 దారాలు అనేవి తీసుకుని ఈ జరీ లోపలికే నాట్ అనేది రావాలి. లోంగా నాట్ అనేది కేవలం జరీ లోపలికే రావాలి. అర్థమైందా నేను చెప్పింది? మీకు ఈ జరీ అనేది ఎక్కడైతే ఉందో చూసారా, ఈ జరీ వర్క్ అనేది ఆ జరీ లోపలికే ఈ లోంగా నాట్ అనేది లోపలికే ఇలా ఇలా అనేది వేసేయండి. ఇక్కడ చూసారా, ఈ నాట్ అనేది లోపలికి వెళ్ళిపోయింది. ఈ నాట్ వేసేటప్పుడు ఇలా వేసేయండి. చూసారు కదా, ఇది కంపల్సరీగా ఆ జరీ లోపలికే రావాలి. జరీ బయటికి వెళ్ళింది అనుకోండి, మీరు వర్క్ వేసినందుకు లాభం ఏంటి? జరీ అనేది కనిపించకపోతే. ఈ వర్క్ అనేది స్పెషల్గా కనిపించాలంటే మీకు ఖచ్చితంగా మీరు 100% ఏం చేయాలంటే గమనించండి జాగ్రత్తగా. ఈ జరీ లోపలికే చూసారా, నేను సూది వేస్తున్నాను. సూది చూడండి, చాలా చాలా ఈజీ అన్నమాట. ఇలా అనేది వెళ్ళి లోంగా నాట్ అనేది ఈ మధ్య రెండింటికి మధ్యలో జరీకి బయట వైపే వేయాలి, అవతల వైపు కాదు. ఈ బయటికి రాకూడదు. బయటికి వచ్చిందనుకోండి మీరు వేసిన జరీకి ఇంకా వర్క్ చేసినందుకు లాభం ఉండదు. ఇది ఒక వెరైటీ వర్క్ అలా కనిపిస్తుంది. చివరికి చూద్దాం, ఇవన్నీ వేసేస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా స్పెషల్ వర్క్ లాగా వచ్చింది చూసారా. దీన్ని ఏం చేయాలంటే వర్క్ అనేది చూడండి, నేను చూపిస్తున్నాను జాగ్రత్తగా. ఏదైతే 5 5 10 దారాలు అనేవి తీసుకుని ఆ చమ్కీ అనేది దాని కిందే ఇలా వేసేయాలి. చూసారా, ఇలా అనేది వేసేయాలి. ఏం వేయాల్సిన నాట్ వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా దారంతోనే వేయాలి. అంటే నేను చెప్పేది ఏంటంటే my dear friends, ఏదైతే మీకు ఇలా దారం అనేది వేసేయాలి, అర్థమైందా? ఈ స్పెషల్ వర్క్ అనేది ఇలా చుట్టూ తీయడం, చమ్కీ అనేది పట్టుకోవడం, దాంతో ఇలా వదిలేయడమే దారం అనేది. అలా చుట్టూ ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తే ఫైనల్గా ఏంటో మీకు వర్క్ అనేది అర్థమవుతుంది. ఈ వర్క్ యొక్క వాల్యూ అనేది చూసారా ఎంత నీట్గా వస్తుందో. ఇలా అనేది మీరు వేసేయండి. చాలా చాలా సులభం my dear friends ఈ వర్క్ అనేది. నేను ఎందుకు ఇంత స్పెషల్ వర్క్ అనేది వేపిస్తున్నానంటే మీకు అర్థం అవ్వాలి, కొత్త రకం వర్క్ అనేది తెలియాలి. వర్క్ అనేది ఎన్నో రకాలు ఉన్నాయి, ఇది జస్ట్ ఒక శాంపిల్ మాత్రమే. అంటే వర్కుల్లో చాలా రకాల వర్కులు ఉన్నాయి. నేను ఎందుకు మీకు శాంపిల్ చూపిస్తున్నాను, శాంపిల్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇలాంటి రకాలు అనేవి 100 రకాలు చేయవచ్చు. ఒక రకం అనేది మీకు చేసి చూపిస్తున్నాను. ఇలా మీరు ఐడియా పెడితే ఖచ్చితంగా ఎన్నో రకాలనేవి ఫ్లవర్స్ అనేవి కుట్టవచ్చు. ఇది ఎందుకు నేను స్పెషల్గా కనిపించాలి అందరికీ అంటే వర్క్ అనేది అర్థం కాకూడదు ఎదుటోడికి కూడా. ఎలా చేశారు వీళ్ళు, ఏంటి అసలు ఎలా వచ్చింది ఈ ఏదైతే ఫ్లవర్ అనేది అనేటట్టుగా ఉండాలంటే ఐడియా చేయవచ్చు. ఈ మగ్గం వర్క్ అనేది లైఫ్ లాంగ్ ఉండే work my dear friends. Life long అంటే మీకు ఈ దీనికి సంబంధించిన మిషన్లు అస్సలు రావు మార్కెట్లో. ఇన్ని మెటీరియల్ వేసే మిషన్స్ కూడా రావు అసలు. మెటీరియల్ అనేది జర్దోసి అనేది రాదు, పైగా హ్యాండ్ వర్క్ అనేది అస్సలు రాదు. అంటే లైఫ్లో కూడా మీకు జీవితాంతం ఉండిపోయే వర్క్ అనేది కేవలం మగ్గం వర్కే. ఇది ఎల్లప్పుడూ ఒక మిషన్లు రావడం వల్ల వర్క్ అనేది తగ్గడం అనేది అసలు జరగని పని, మిషన్లే రావు. ఎందుకు నేను చెప్తున్నానంటే సైంటిస్టులు స్వయంగా చెప్పారు ఈ వర్క్ విషయంలో. అసలు మగ్గం వర్క్ అనేది చాలా వరకు సైంటిస్టులు చెప్పేశారు ఈ వర్క్కి మాత్రం జీవితంలో మిషన్స్ అనేవి రావు, ఇది కేవలం మగ్గం హ్యాండ్తోనే చేయాలి, హ్యాండ్ వర్క్తో చేయాలి. థ్రెడ్ వర్క్కి సంబంధించింది తప్ప మగ్గం వర్క్కి సంబంధించిన మిషన్లు లైఫ్లో రావు. ఆ మాట గుర్తుపెట్టుకోండి my dear friends. ఎందుకు మీకు ఇంతగా చెప్తున్నానంటే వర్క్ విషయంలో ప్రతి విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో చెప్తున్నాను. ఇది ఏంటంటే 77 నుంచి కూడా ఆ ఫామ్లో ఉంది వర్క్ అనేది, చాలా నెంబర్ 1గా ఉంది. బయట దేశాల్లో కూడా ఎక్స్పోర్ట్ అనేది అప్పటి నుంచి బాగుంది. ఇప్పుడు కూడా ఆ రేంజ్ అనేది తగ్గలేదు, ఎక్కడ తగ్గలా, ఇంకా పెరుగుతుంది. ఇంకా షాపులు పెరిగిపోతున్నాయి, వర్కర్స్ పెరిగిపోతున్నారు, కానీ ఈ వర్క్ యొక్క వాల్యూ అనేది తగ్గట్లేదు. దీని మగ్గం వర్క్ యొక్క వాల్యూ అది. చూడండి, ఇలా గుండ్రంగా ఇలా మొత్తం ఫుల్లుగా నింపేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు దయచేసి my dear friends. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి 100%. నేను ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు కింద ఉన్న నంబర్లకి వాట్సాప్ SMS కానీ కాల్ కానీ చేయగలరు. ఈ స్పెషల్ వర్క్ ఎందుకు మీకోసం వేస్తున్నా అంటే my dear friends, కేవలం అనేది ఈ ఒక రకమే అన్నమాట. ఎన్నో రకాలనేవి వేయవచ్చు ఫ్లవర్స్లో. ఇలా అనేది జస్ట్ ఒక థ్రెడ్తో 5 దారాలు అనేవి వేసుకుని జస్ట్ అలా వేసుకుంటే వెళ్తే ఫ్లవర్ లాగా ఎలా వస్తుంది చూసారా, ఎక్సలెంట్గా వస్తుంది వర్క్ అనేది. ఓకేనా? ఇదే మగ్గం వర్క్లో ఎన్నో రకాల వర్కులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ఆ వర్క్స్ అన్నీ చూపిస్తాను. ఖచ్చితంగా మగ్గం వర్క్లో కూడా ఏదైతే మగ్గం వర్క్ యాప్లో ఎన్నో రకాలనేవి మీకు ట్రిక్స్, వర్క్స్ అన్నీ ఉంటాయి. దాంట్లో చక్కగా మీరు వెళ్ళి ప్రతి విషయం కూడా మీరు వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు. ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళి ఇక్కడ అనేది నిండుతనం అనేది చేసేయాలి, ఎక్కువ వేసేయాలి. ఇక్కడ ఏదైతే చమ్కీలు ఉన్నాయి చూసారా, అవి నిండుగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇక చివర్లో వచ్చేటప్పటికి ఈ వర్క్ అనేది ఎలా ఉండిద్దో ఫైనల్గా మీకు కంప్లీట్ అవ్వంగానే చూస్తారు. కానీ చూసారా, ఇది ఇలా చూడండి my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్స్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో వీడియోస్ అనేవి ఉన్నాయి. అతి తక్కువ ధరకి డిజైన్ పేపర్లు కూడా అందజేస్తున్నాం. ఏదైతే క్రియేట్ చేసి చక్కగా మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ కానీ వీడియో కానీ చూడండి, డిస్క్రిప్షన్లో పెట్టాం. దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా మీకు ఈ వర్క్ అనేది నేర్చుకోవాలంటే మగ్గం వర్క్ యాప్ ద్వారా సాధ్యమవుతుంది. ఇప్పుడు చూసారా, ఫైనల్గా ఒక చమ్కీ వేసాను. కాదు మన మధ్యలో ఏదైనా పూస పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా my dear friends, ఇది కేవలం స్పెషల్ వర్క్. ఇది మగ్గం వర్క్లో ఒక లగ్జరీ వర్క్లో ఒక చిన్న శాంపిల్ లగ్జరీ వర్క్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి రాబోయే రోజుల్లో మీకు చూపిస్తాను. ఓకేనా? ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేటప్పటికి ఒక నాట్ వేయాలి. నాట్ అంటే కేవలం ఒక దారాలతో హ్యాండ్ వర్క్తో
ఒక్క చోట అనేది ముడి అనేది వేసేస్తే అది నాట్ అవుతుంది. ముడి అనేది వేసేయాలి హ్యాండ్ వర్క్తో, అంతే. ఇదే వర్క్కి అట్రాక్షన్ అనమాట. ఈ ఫ్లవర్ అనేది చూసారా ఎంత అట్రాక్షన్ వచ్చేసిందో. బయట వైపే చమ్కీలు చమ్కీలకి మధ్యలో గ్యాప్ ఉండిద్ది, ఆ జరీ అనేది డైరెక్ట్గా కనిపించాల్సిందే, ఓకేనా. ఆ లుక్ అనేది వేరేగా ఉంటుంది. ఇప్పుడు చూసారా చాలా చాలా లుకింగ్ అనేది చాలా స్మార్ట్గా వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా వచ్చేసింది. చూసారు కదా my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమోస్ చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.